నమస్కారం, Voice of Bhakti ఛానల్కి స్వాగతం. ఓం నమః శివాయ. శివుడు సృష్టి స్థితి లయలకు మూలాధారం. ఆయన రూపం జ్యోతి స్వరూపం. భక్తులు చిన్న పూజ చేసినా సంతోషిస్తాడు. అందుకే ఆయన్ని భోలాశంకరుడు అంటారు. ఆయన మహిమలు అనేకం, ఆయన లీల అద్భుతం. ఇప్పుడు మనము శివుడి స్వరూపం గురించి తెలుసుకుందాం. శివుడు జటాజూటంలో గంగ ఉంచుకున్నాడు. ఇది గంగామాత శక్తిని నియంత్రించగల మహాశక్తి అని సూచిస్తుంది. ఆయన కంఠంలో విషం నిలిపిన నీలకంఠేశ్వరుడు, త్రినేత్రుడు. జ్ఞానం, శక్తి, కాలం అన్నీ ఆయన చూపుల్లోనే. ఆయన తపోమూర్తి అయినప్పటికీ కరుణామయుడు. శివుడు సులభంగా వరాలిస్తాడు. అందుకే భక్తులు ఆయనను అన్నింటికీ చేరువైన దేవుడుగా భావిస్తారు. ఇప్పుడు శివుడి లీలలు, కథలు గురించి తెలుసుకుందాం. సముద్ర మథనం మరియు హాలాహల విషం. దేవతలు, దానవులు అమృతం కోసం సముద్రాన్ని మదించారు. మొదటగా బయటికి వచ్చినది భయంకరమైన హాలాహల విషం. అది విశ్వాన్ని దహించవేసే శక్తి కలిగి ఉన్నది. ఎవ్వరూ ఆ విషాన్ని ఆపలేకపోయారు. అప్పుడు పరమశివుడే ముందుకు వచ్చి ఆ విషాన్ని తాగాడు. ఆయన కంఠంలో విషం నిలిచి నీలవర్ణమైంది. అందుకే ఆయనను నీలకంఠేశ్వరుడు అనే నామం వచ్చింది. ఈ లీల ద్వారా ఆయన విశ్వరక్షకుడిగా నిలిచాడు. అరుణాచల జ్యోతిర్లింగ అవతారం. ఒకసారి బ్రహ్మ, విష్ణు ఎవరు గొప్పవారు అన్న వాదన జరిగింది. ఆ వాదన తీర్చడానికి శివుడు అనంత జ్యోతి స్వరూపంగా ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతి మొదలు ముగింపు ఎవరూ కనుగొనలేకపోయారు. విష్ణువు వరాహ రూపంలో భూమిని తవ్వాడు. బ్రహ్మ హంస రూపంలో ఆకాశాన్ని వెతికాడు. కానీ ఎవరికీ శివజ్యోతి అంతం కనపడలేదు. చివరికి ఇద్దరూ ఆయనను ఒప్పుకున్నారు. ఈ జ్యోతి స్వరూపమే అరుణాచలంలో లింగ రూపంగా నిలిచింది. ఈ ఘటనను అరుణాచల దీపోత్సవంలో జ్ఞాపకార్థంగా చేస్తారు. మార్కండేయ మహిమ గురించి తెలుసుకుందాం. మృకండ మహర్షికి పుత్ర సంతానం లేకపోవడంతో శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు ఆశీర్వదించి మార్కండేయుడికి జన్మించాడు. కానీ ఆయుర్దాయం పదహారు సంవత్సరాలు మాత్రమే అని చెప్పాడు. పదహారవ ఏట యముడు అతని ప్రాణాన్ని తీసేందుకు వచ్చాడు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఓం నమః శివాయ అని ప్రార్థించాడు. యముడు పాశం విసరగా అది లింగానికి తగిలింది. శివుడు లింగం నుంచి ప్రత్యక్షమై యముడిని జయించాడు. మార్కండేయుడు చిరంజీవి అయ్యాడు. ఇక్కడి నుంచి శివుని పేరు మృత్యుంజయుడు అయ్యింది. ఇప్పుడు భక్త కన్నప్ప నయనార్ గురించి తెలుసుకుందాం.
కన్నప్ప అనే వేటగాడు శివలింగాన్ని అమాయకంగా పూజించేవాడు. పూలు, నీరు, తాను తిన్న మాంసం కూడా శివలింగానికే సమర్పించేవాడు. కానీ ఆయన హృదయం పవిత్రం. ఒకరోజు శివలింగం కంటి నుంచి రక్తం రావడం ప్రారంభమైంది. కన్నప్ప తన కంటిని తీయడం ద్వారా శివుడి కంటి స్థానంలో పెట్టాడు. మరో కన్ను కూడా తీయబోతుండగా శివుడు ప్రత్యక్షమై కన్నప్పను ఆపి అతనికి వరాలు ప్రసాదించాడు. భక్తి హృదయం ముఖ్యమని ఈ రూపం నిరూపించింది. ఇప్పుడు శివుడి ఆరాధనా మహిమలు తెలుసుకుందాం. రుద్రాభిషేకం శివుని ఆరాధనలో ప్రధానమైనది. పాలు, నీరు, తేనె, బెల్లం, గంగాజలం అర్పిస్తే శాంతి, ఆరోగ్యం, సంపద లభిస్తాయి. బిల్వపత్రార్చన. ప్రతి బిల్వదళం మూడు దేవతల శక్తుల ప్రతీక. దాన్ని సమర్పిస్తే అన్ని పాపాలు నశిస్తాయి. మహాశివరాత్రి. ఈరోజు జాగరణ చేసి రాత్రంతా శివుణ్ణి ఆరాధిస్తే జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి. లింగార్చన. శివలింగం విశ్వసృష్టికి ప్రతీక. లింగాన్ని పూజించడం అనేది సృష్టికర్తనే పూజించడం. శివుని నామస్మరణ పాపాలను కడిగేస్తుంది. అకాల మరణ నివారణ మార్కండేయుడే ఉదాహరణ. దంపతుల సౌభాగ్యం పార్వతీ సమేత శివుని పూజ. సంపద, ఆరోగ్యం, జ్ఞానం అన్నీ శివకటాక్షం వల్లే లభిస్తాయి. మోక్షప్రాప్తి. చివరగా శివభక్తి ఆత్మను పరమశాంతికి తీసుకెళ్తుంది. శివ మహిమలోని రహస్యాలు. శివుడు కేవలం దేవాలయంలోనే ఉండడు, ప్రతి హృదయంలోనూ ఉంటాడు. ధ్యానం చేస్తే మనసు ప్రశాంతమవుతుంది. పంచాక్షరి మంత్రం ఓం నమఃశివాయ పఠిస్తూ భూమి, జలం, అగ్ని, వాయు, ఆకాశం అనే ఐదు భూతాలను శాంతింపచేస్తుంది. మంత్రజపం వల్ల మన ఆత్మ విశ్వంతో కలుస్తుంది. చివరగా శివుడు దయామయుడు. ఆయన మహిమను గ్రహించిన వారు ఈ లోకం, పరలోకం రెండింటిలోనూ శ్రేయస్సును పొందుతారు. మనమందరం ఆయన నామస్మరణ చేస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిద్దాం. ఇలాంటి మరిన్ని శివలీలలు తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.